Janagama news కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం.
ఓటమి పాలైన ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ వైపు మొగ్గు చూపిన ఢిల్లీ ప్రజలు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, మీకుంటుంది చూడు, ఇంతకు రెండింతలు. మాజీ మంత్రి విడదల రజని మాస్ వార్నింగ్. తీన్మార్ మల్లన్నపై కేసు ఎందుకు నమోదు చేయలేదు? అధికారులకు నోటీసులు జారీ చేసిన హైకోర్టు. మీరు చేస్తే ఒప్పు, ఇతరులు చేస్తే తప్ప. పచ్చ పత్రికలను ఉతికి ఆరేసిన భూమన.
ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఓటమి. న్యూఢిల్లీలో జరిగిన ఎన్నికలలో మొదటిసారిగా ఓటమిని చవిచూశారు. న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో కేజ్రీవాల్ అనూహ్య రీతిలో పరాజయం పాలయ్యారు. బీజేపీ నేత పర్వేష్ సాహిబ్ సింగ్ చేతిలో కేజ్రీవాల్ సుమారు 3000 ఓట్ల తేడాతో ఓటమి చెందారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ ను న్యూఢిల్లీ నియోజకవర్గ ఓటర్లు మొదటిసారిగా ఎన్నికల్లో తిరస్కరించినట్లయింది. ఆంధ్రప్రదేశ్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఢిల్లీలో తన రెండవ రోజు పర్యటన బిజీ బిజీగా సాగింది. ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి యోజన పథకంపై సమన్వయ సమావేశంలో పాల్గొన్నారు. మంత్రి బాల వీరాంజనేయ స్వామి ప్రస్తుతం పీఎం ఆదర్శ గ్రామ్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 20 లక్షలను 50 లక్షలకు పెంచాలని కోరారు. డోలా బాల వీరాంజనేయ స్వామి పీఎం అజయ్ కింద మంజూరైన సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు త్వరితగతిన నిధులు విడుదల చేయాలని కోరారు. మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి.
मंत्री, विभिन्न महकमे के, केंद्रीय सरकार के महकमे के अधिकारीगण, हमारे सलाहकार समिति के सदस्यगण और उसके अलावा बाकी जो सभी आमंत्रित राज्यों।
Too less amount, sir. In the villages where we they said that for 50% population, 40% population plus 2. In a village, we have to construct the cement roads, CC roads and drains, nearly 5 to 6 kilometers is there. For 20 lakhs, approximately this amount we are getting for 1 kilometer, we request nearly 1 crore. In this component, we are giving 20 lakhs into all 10 parameter indicators. It is a very less amount to convert the funds. In villages, Gram Panchayats also having very Niti Aayog, very lesser amounts are available.
స్థానిక సంస్థలో 34% ఉన్న బీసీ రిజర్వేషన్ను 24%కి కుదించి 16,000 మందిని పదవులకు దూరం చేసిన బీసీ ద్రోహి జగన్ రెడ్డి ఇప్పుడేమో నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటూ గొంతు చించుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు 34% రిజర్వేషన్లతో బీసీలకు సముచిత స్థానం కల్పిస్తున్నామన్నారు.
ఇదంతా కూడా ఒక రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో నడుస్తుంది.
మరి ఈ రోజున ఇది ఎలా అయిపోయిందంటే మన రాష్ట్రంలో ఇదొక పాలసీ మాదిరిగా, ఇదొక గవర్నమెంట్ పాలసీ. ఈ గవర్నమెంట్ పాలసీ రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ చేయాలి కావచ్చేమోనని ఇక ఇది ముందుకు కొనసాగుతూ ఉంది. ఇదిట్లా ఉంటే మన చిలకలూరుపేట నియోజకవర్గంలో ఈరోజు నియోజకవర్గ పరిస్థితి ఏంటంటే ఒక ఆటవిక అరాచక పాలన చిలకలూరుపేట నియోజకవర్గంలో కొనసాగుతుంది. ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే పుల్లారావు గారు అవినీతికి ఘనాపాటి పత్తిపాటి అని చెప్పొచ్చు. ఇక్కడ ఒక చక్కటి నరేటివ్ని, కట్టుకథ చక్కగా అల్లి ఒక వ్యక్తిని ఈ పుల్లారావు గారు స్టేషన్కి పంపిస్తాడు. పంపించి ఒక కంప్లైంట్ ఇప్పిస్తాడు. ఇదంట 5.5 ఏళ్ల కిందట 2019లో అట ఒక టీడీపీ సామాన్య కార్యకర్త సోషల్ మీడియాలో అబ్యూజివ్గా అసహ్యంగా పోస్టులు పెడితే దానికేదో స్టేషన్లో కంప్లైంట్ వెళ్ళిందట. పోలీసులు డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యుంటారు. దానికి నాకు సంబంధం ఏంటి? ఇప్పుడు ఈ కథను ఎలా, ఈ కట్టు కథను ఎలా వెళ్ళారంటే, ఈ వ్యక్తిని ఎమ్మెల్యే కంప్లైంట్ ఇప్పిస్తాడు. ఇక్కడ పోలీసులు కంప్లైంట్ నమోదు చేస్తే అది ఎమ్మెల్యేనే చేపించాడు, ఈ పుల్లారావు గారేనని అనుకుంటారు జనం అని చెప్పి ఇక్కడ ఇప్పించి ఇక్కడ ఏమీ చేయకుండా మళ్ళా ఇదే కంప్లైంట్ని హైకోర్టులో ఇప్పిస్తారు. హైకోర్టులో ఇప్పించిన తర్వాత హైకోర్టు ఏమంటది? హైకోర్టు ఏమన్నదంటే, ఇది హైకోర్టు ఆర్డర్, నేను చదివి వినిపిస్తాను. Learned assistant government pleader takes notice on behalf of the respondents and state and seeks time for getting instructions. List in second week of February 2025. ఇది ఆర్డరు. అంటే దీని అర్థం ఏంటంటే, దీని రెస్పాండెంట్స్ ఎవరైతే ఉంటారో అంటే పోలీసులు, హానరబుల్ హైకోర్టు పోలీసులని రిమార్క్స్ అడుగుద్ది ఈ కంప్లైంట్ సంబంధించి. తర్వాత దీన్ని ఫిబ్రవరి 2nd వీక్కి పోస్ట్ చేస్తుంది. ఇంత ఈ ఆర్డరు. ఈ ఆర్డర్లో ఏమీ కూడా నా మీద కేసు ఫైల్ చేయమని, ఎఫ్ఐఆర్ కట్టమని ఏమీ లేదు. ఈ ఆర్డర్ ఇలా ఉంటే ఈ హానరబుల్ హైకోర్ట్ ఆర్డర్ని దీన్ని ఈ పుల్లారావు గారు అదే వ్యక్తితో మళ్ళా ఎస్పీ ఆఫీస్కి పంపించి హానరబుల్ హైకోర్టుని మిస్లీడ్ చేస్తూ, హానరబుల్ హైకోర్టు మీద నెట్టేసి, హానరబుల్ హైకోర్టుని మిస్కోట్ చేస్తూ ఏమంటారు, హానరబుల్ హైకోర్టు నా మీద ఆవిడ మీద కేసు కట్టండి అని చెప్పారని హానరబుల్ హైకోర్టు మీద నెట్టి ప్రజల్లోకి కోర్టే కేసు కట్టమని చెప్పిందని చెప్పి పంపించేటువంటి ఫ్రీలర్స్ ఇచ్చి ఒక ప్రయత్నం చేసి అంతలోపే ఇక్కడున్నటువంటి పోలీసులు నా మీద కేసు కట్టారు, SC ST atrocity పెట్టారు. పూర్తిగా అవాస్తవాలతో ఒక కథల్ని, ఈ కథలో ఇక్కడే మనం దీన్ని నిజం చేస్తే జనం అనుకుంటారని అక్కడ దాకా పంపించి అక్కడ ఏం డైరెక్షన్ హానరబుల్ హైకోర్టు నుంచి ఏ డైరెక్షన్ లేకపోయినప్పటికి కూడా ఇక్కడ పోలీసుల్ని ప్రెజర్ చేసి జనాల్లోకి కోర్టే విధించమని చెప్పిందని కోర్టుని మిస్లీడ్ చేస్తూ ఇక్కడ కేసు కట్టారు.
తీన్మార్ మల్లన్నపై ఎందుకు కేసు నమోదు చేయలేదని పోలీసులకు నోటీసులు జారీ చేసింది హైకోర్టు. రెడ్లపై తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ సిద్దిపేటకు చెందిన కె అరవింద్ రెడ్డి అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. డీజీపీ, పోలీస్ కమిషనర్లకు ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని ఆ వ్యక్తి హైకోర్టును ఆశ్రయించారు. కేసు ఎందుకు నమోదు చేయలేదో ఈ నెల 21 లోపు వివరణ ఇవ్వాలని సిద్దిపేట పోలీసులకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. అసలు తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడారో ఓసారి చూద్దాం.
కూర్చోపోరు, ఇబ్బంది ఏం లేదు.
అందరూ రావద్దు ప్లీజ్. ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు ప్లీజ్, ప్లీజ్, ఎవరు రావద్దు ప్లీజ్, ప్లీజ్, ఎవరు రావద్దు ప్లీజ్.
వీళ్ళని ఎందుకు పిలిచిన అంటే పిలిచిన మీ అందరిని కాదు, పనుండి వీళ్ళకి పిలిచిన సైదులన్నను కూడా. సభాధ్యక్షులు మిర్యాలగూడ ముద్దు బిడ్డ, ఇక్కడ ఏ చిన్న బీసీ బిడ్డకు కష్టం వచ్చిందని తెలిసినా అర్ధరాత్రి అపరాత్రి అనకుంటా ఈ క్షణాల్లో వాలిపోయేటువంటి ముద్దు బిడ్డ తమ్మడబోయిన అర్జున్ గారికి, భవిష్యత్ మిర్యాలగూడ వీరుడికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శాసన మండలి మాజీ చైర్మన్ నేతి విద్యాసాగర్ గారికి, అలాగే తెలంగాణ ఉద్యమకారుడు చేసినటువంటి సోదరులారా, అలాగే మిత్రులారా, పోలీసు సోదరులారా, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మళ్ళా ఇక గత కొన్ని రోజుల నుంచి ఈ మిర్యాలగూడ సభ మీద ఓ కుట్ర, ఓ కుతంత్రం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇవాళ దామరచర్ల దిక్కేదో సభ పెట్టి ఐతారం గోలిగే ఓ ఇద్దరు మంత్రులు, ఇద్దరు ముగ్గురు మంత్రులు హెలికాప్టర్ వేసుకొని వచ్చి ఆడ దిగి సభ పెట్టిపోయారు. ఎందుకు పెట్టిరా అని ఆలోచన చేస్తే రేపు పొద్దుగాల పేపర్లలో బీసీల వార్త ఉండొద్దు కదా, దానికోసం ఆ దుకాణం తెరిచారు. రేపు పొద్దుగాల మీరు ఎందుకు ఇక్కడ మీటింగ్ పెట్టి ఏం కథ అనేది భవిష్యత్తులో చూస్తాం, చూపిస్తాం కూడా. సోదరులారా, ఇక్కడ మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి నేను చెప్పదలుచుకున్న ఒక విషయం. నీవు మిర్యాలగూడకు చివరి ఓసీ ఎమ్మెల్యేవిగా, మిర్యాలగూడకు చివరి ఓసీ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారే. ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో గట్టిగా 5 సేర్ల బియ్యం ఉడకబెడితే సరిపోయేటువంటి మీకు, మీరు ఎమ్మెల్యేలా ఆయిడా? ఇవాళ నేను చెప్తా ఉన్నా, బత్తుల లక్ష్మారెడ్డి గారు, నీ కుట్రలు కుతంత్రాలన్నీ ప్రత్యక్షంగా చూస్తా ఉన్నా. నువ్వు మమ్మల్ని ఎదుర్కోవడం నీ వల్ల కాదు. నా దాకా అవసరం లేదు. నా తమ్ముడు అర్జును ఈ బీసీ ప్రజలకు ఏ ఇబ్బంది జరిగినా, ఎక్కడ ఎవరికి చిన్న ముళ్ళు గుంజుకున్నా అర్జునుడు ఉన్నాడు ఇక్కడ.
తిరుపతి అలిపిరి వద్ద నిర్మిస్తున్న ఒబెరాయ్ హోటల్కు నిర్మాణ అనుమతులను చంద్రబాబు సుగమనం చేశారంటూ ఓ పచ్చపత్రిక వార్తను వండి వడ్డించిందని, అయితే ఈ హోటల్ నిర్మాణానికి సంబంధించి ప్రతిపాదనలు 2021లోనే వచ్చాయని తెలిపారు భూమన కరుణాకర్ రెడ్డి. దానికి ముంతాజ్ అని పేరు పెట్టడం మీద హిందూ సంఘాలు పెద్ద ఎత్తున నిరసన తెలపడంతో ఆ కారణం చేత నిర్మాణ పనులు ఆగిపోయాయని, ఇప్పుడు ముంతాజ్ పేరును మార్చి ట్రైడెంట్ గ్రూప్ అనే పేరుతో చంద్రబాబు చొరవ తీసుకుని అనుమతులు ఇవ్వడం జరిగిందని పత్రికలో వ్రాసారన్నారు. గతంలో ఏ హోటల్ నిర్మాణం హిందూ సంప్రదాయాలకు వ్యతిరేకమంటూ చంద్రబాబు అనుకూలం పత్రికలు మాధ్యమాలలో ఊదరగొట్టి ఇప్పుడు చంద్రబాబు అనుమానిస్తే ఆహా ఓహో అంటూ భజన చేస్తున్నారని విమర్శించారు భూమన కరుణాకర్ రెడ్డి.
ఒక దినపత్రిక ఒక వార్త రాసింది. తిరుపతిలో అలిపిరి దగ్గర నిర్మిస్తున్నటువంటి ఒబెరాయ్ హోటల్కు అన్ని అడ్డంకులు తొలగిపోయాయి, చంద్రబాబు గారు చొరవ తీసుకుని అనుమతులు ఇవ్వటం జరిగింది అని. ఈ హోటల్ నిర్మాణానికి సంబంధించి 2021లోనే ప్రతిపాదనలు వచ్చినాయి. దాని మీద ముంతాజ్ అన్నటువంటి పేరుతో ఉండటం మూలంగా పెద్ద ఎత్తున హిందూ సంఘాలన్నీ కూడా ఆందోళనలు చేసినాయి. ఆందోళనల నేపథ్యంలో పెద్ద అలజడి రేగింది. ఈ అలజడి వలన ఆ పనులు ఆగిపోయాయి.
ఇప్పుడు మళ్ళీ వాటికి సంబంధించి ఆ ముంతాజ్ అన్నటువంటి పేరును మార్చి ట్రైడెంట్ గ్రూప్ అన్నటువంటి పేరుతో ఈ రోజున చంద్రబాబు గారు చొరవ తీసుకొని అనుమతులు ఇవ్వటం జరిగింది అని. గతంలో చంద్రబాబు గారు పత్రికలు, ప్రసార మాధ్యమాలు, ఆయనకు సంబంధించినటువంటి స్వాములు ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ మద్యం, మాంసం ఇలాంటివన్నీ, క్యాబరా నృత్యాలు ఇవన్నీ కూడా చేస్తారు, ఇలాంటి వాటికి అనుమతిస్తారా, ముంతాజ్ హోటల్ ఏంటి అని పెద్ద ఎత్తున ఆందోళనలు చేసినటువంటి విషయం మనకందరికీ కూడా తెలిసిందే. కానీ ఈ రోజున సాక్షాత్తు చంద్రబాబు గారే దానికి అనుమతి ఇవ్వటము, ఆ అనుమతిని ఇచ్చిన దాన్ని చాలా గొప్పగా చెప్పుకోవటము వీళ్లకే సాధ్యమైంది. అనుమతులు మేమిస్తే సంక్షోభం, చంద్రబాబు గారు ఇస్తే సంక్షేమం అవుతుందా? అలిపిరికి దూరంగా యాత్రికుల సౌకర్యం కోసమని, పర్యాటకుల విశ్రాంతి కోసమని, ఓ అనుమతుల కోసమని వాళ్ళు పెట్టుకున్నప్పుడు దాన్ని పరిశీలిస్తే చాలా పెద్ద ఎత్తున గొడవ చేసినారు. మద్యం, మాంసం అమ్ముతారని, అశ్లీల నృత్యాలు చేస్తారని గొంతు చించుకున్నారు, గోలగోల చేశారు. 7 నక్షత్రాల ఆదిత్య మందిరంలో ఇప్పుడు ఏమమ్ముతారు? మద్యం బదులు తీర్థము, మాంసం బదులు పులిహోర, దద్దోజనము, లడ్డు వడా ఇస్తారా? క్యాబరా నృత్యాల బదులు రంభ వచ్చి రంగపూజ చేస్తుందా? ఊర్వశి వచ్చి ఉట్టి కొడుతుందా? మేనక వచ్చి మేలు వాల్చి పండర భజన చేస్తుందా? ఇంత మార్పులు వచ్చేసాయి అప్పుడే ఆ హోటల్కు అనుమతి ఇవ్వటంలో. ఈ రోజున మేనక నృత్యము, ఊర్వశి, రంభ ఇలాంటి వాళ్లను పిలిచి నృత్యాలు చేయిస్తారా? ఎంత దారుణంగా ఉందో సభ్య సమాజం ఆలోచించవలసిందిగా కోరుతున్నా. మేము ఒక్క మాట అంటే ఎనలేని విధంగా మా మీద విరుచుకుపడి అన్నీ మేమే తప్పులు చేస్తుంటాము, వేరెవరు చెయ్యరు అన్నంతగా మా మీద దాడి చేసేటువంటి వీళ్లకు దీనికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. జగన్ గారు మంచినీళ్లు ఇచ్చిన తప్పే, చంద్రబాబు గారు మద్యం ఇచ్చినా కూడా అది చాలా ఒప్పు. ఆ రోజు అలిపిరి వద్దన అయ్యో అయ్యో అని గోలగోల చేసింది కూడా చంద్రబాబు గారి ముఠానే. ఈ రోజున వాళ్లే అనుమతులు ఇచ్చినారు. ఇది ఎలా ఉంది అంటే, భిక్షం ఎత్తుకోవడానికి ఒక ఇంటికి వచ్చినటువంటి భిక్షగాడికి కోడలు భిక్షం వేస్తే అత్త ఆ భిక్షాన్ని లాక్కొని మళ్ళీ ఆ భిక్షం ఆ బిచ్చగాడికి వేసిందట. ఏమమ్మా ఇలా చేస్తున్నావే అంటే, ఇది వెయ్యాల్సింది నేను కదా అని అన్నదట. అట్లా జగన్ గారి హయాంలో దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు వస్తే నేను కదా ఇవ్వాల్సింది అని దక్షిణలు ముడుపులు తీసుకొని చంద్రబాబు గారు అనుమతి ఇచ్చినారు. దీని మీద పెద్దలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నాం.
కరీంనగర్ పట్టణంలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి 8వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. మొదటగా స్వామివారి కళ్యాణంలో సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు మంత్రి పొన్నం. శ్రీకాళహస్తిలో శనీశ్వర అభిషేకం నిర్వహించారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు స్వామివారి అభిషేకాన్ని కన్నులారా వీక్షించి తరించారు.
ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం పుష్పా చతుష్పదే అష్టాపదే నవపదే పవోపశే సహస్రాక్షరా పరమే వ్యోమన్ కైలాసవాశరగ్రహం ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నవరత్న ఖచితహేమ సింహాసనయాదు జంబకాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. నమో సపా అవశ్రితః. ఆనంద.
తిరుపతి పార్లమెంటు పరిధిలోని గూడూరు పట్టణంలోకి వెళ్లే ప్రధాన మార్గమైన Gudur bypass junction Chillakur cross వద్ద చెన్నై కలకత్తా ప్రధాన రహదారిపై ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉందని, పోటుపాలెం ఇతర గ్రామాల నుంచి గూడూరుకు వెళ్లే మార్గంలో ప్రమాదాలు ఎక్కువగా జరిగి చాలా మంది చనిపోతున్నారని, ప్రమాదాల నివారణ కోసం అక్కడ వాహన చోదకులు పాదచారులకు అనుకూలంగా ఉండే విధంగా వెహికల్ అండర్ పాస్ నిర్మాణం చేయాలని గతంలో తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి కేంద్ర మంత్రికి విన్నవించారు. అలాగే గూడూరు బైపాస్ కూడలిలో ట్రాఫిక్ వల్ల వాహన చోదకులు బాటసారులు పడుతున్న ఇబ్బందుల గురించి సంబంధించిన వీడియోలు, ఫోటోలను మంత్రికి చూపించి సమస్య తీవ్రతను ఆయనకు వివరించినట్లు ఎంపీ తెలియజేశారు. ఇదిలా ఉండగా ఎంపీ గురుమూర్తి ఈ సమస్య గురించి ఇటీవల పార్లమెంట్లో ప్రశ్నించగా కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి గడ్కరీ సమాధానమిస్తూ 45.82 కోట్లతో గూడూరు బైపాస్ కూడలిలో వెహికల్ అండర్ పాస్ నిర్మాణం మంజూరు అయ్యిందని తెలియజేశారు. ఈ సందర్భంగా సమస్య పరిష్కారానికి సహకరించిన కేంద్ర మంత్రి గడ్కరీకి తిరుపతి ఎంపీ గురుమూర్తి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు నియోజకవర్గంలోని గూడూరు టౌన్లో నుంచి చిల్లకూరుకు వెళ్ళే చిల్లకూరు క్రాస్ ఏదైతే చెన్నై కలకత్తా నేషనల్ హైవేలో ఉందో అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా మాటిమాటికి నిలిచిపోతుంది. ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ చాలామంది గాయపడుతూ కొంతమంది ప్రాణాలు అయితే పోగొట్టుకోవడం జరిగింది. సో ఎన్ని విషయాల్ని కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారికి వివరించడం జరిగింది. పార్లమెంట్లో కూడా అడగడం జరిగింది. దీనికి గాను కేంద్ర ప్రభుత్వం 45.82 కోట్ల రూపాయలని మంజూరు చేసింది. త్వరలో ఆ ట్రాఫిక్ కష్టాలన్నీ తీర్చి ఆడ మంచి వెహికల్ అండర్ పాస్ నిర్మిస్తున్నందుకు నితిన్ గడ్కరీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎవరికి అనుమానం రాకుండా కంటైనర్ తరలిస్తున్న 360 కేజీల గంజాయిని గండేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సిఐ వైఆర్కే శ్రీనివాస్ దానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఏజెన్సీ నుంచి కేరళకు గంజాయి తరలిస్తుండగా పోలీసులకు సమాచారం మేరకు గండేపల్లి మండలం ఎన్టీ రాజాపురం వద్ద హైవేపై పట్టుకోవడం జరిగిందన్నారు. ఈ దాడిలో ఒకరిని అరెస్టు చేసి బస్తాల్లో ఉన్న 360 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. అలాగే van, car, Honda motor cycle, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ కేసులో రాజమండ్రికి చెందిన ఒక అతను కీలక వ్యక్తిగా ఉన్నారన్నారు. అతను ఏజెన్సీ ప్రాంతం నుండి గంజాయిని సేకరించి తమిళనాడుకు చెందిన మరో వ్యక్తితో కలిసి కేరళలోని ఎర్నాకుళంలో ఉన్న వేరే వ్యక్తికి పంపిస్తుండగా పట్టుకోవడం జరిగిందన్నారు. వీరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుందన్నారు. ఈ కేసులో చురుకుగా వ్యవహరించిన ఎస్ఐ శివనాగబాబును హెడ్ కానిస్టేబుల్ ఖాజా, కానిస్టేబుల్ గిరిబాబు ఆయన అభినందించారు.
నేషనల్ హైవేలోని ఎన్టీ రాజాపురం ఏరియాలో రైడ్ చేసి ఒక కంటైనర్ని ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి 360 కేజీల 18 బస్తాల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు, ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో కీలక పాత్రధారి రాజమండ్రికి చెందిన వ్యక్తిని, అలాగే ఎర్నాకుళంకి చేరవేస్తున్న అతనిని, మరో ఏజెన్సీలో ఎవరన్నది తెలియజేయాల్సి ఉంది. మరో ముగ్గురిని పరారులో ఉన్నారు, వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం.
ఆ వ్యాన్లో లోడ్ ఏముంది సార్ అది?
కానండి అయితే దానికి సీక్రెట్ పెట్టి ఆ అరలోన ఇవి పెట్టడం జరిగింది. దాన్ని 18 బస్తాల్లో 360 కేజీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు దీనిని షిఫ్ట్ చేసి వ్యాన్లో కంటైనర్లో షిఫ్ట్ చేసిన స్విఫ్ట్ డిజైర్ కార్ని, అలాగే ఇతను లిక్విడ్ ఉపయోగిస్తున్న ఇది ట్రాన్స్పోర్టేషన్ ఉపయోగిస్తున్నటువంటి మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. త్వరలో తన ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తాం. కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు హైవే పెట్రోలింగ్ బాగా పెంచడం జరిగింది. అలా నిఘా పెంచడం జరిగింది. ముఖ్యంగా ఈ గంజాయి మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆయనకి దీని గురించి సమాచారం వచ్చిన వెంటనే మన గండేపల్లి జరకి జగ్గమర్చి మాకు చెప్పి వెంటనే రైడ్ చేయమన్నారు. దాని ప్రకారం మేము క్యాచ్ చేయడం జరిగింది.
Okay sir, thank you.
ఇవి bulletin updates. Keep watching news.